అందరికీ నమస్కారం. మన ఆధ్యాత్మిక భక్తి మార్గం ఛానల్కి స్వాగతం.
ఈరోజు 29/9/2025 సోమవారం శరన్నవరాత్రి మహోత్సవాలలో అత్యంత పవిత్రమైన ఎనిమిదవ రోజు. ఆశ్వయుజ శుద్ధ సప్తమి మూలా నక్షత్రం రోజున ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న శ్రీ కనకదుర్గమ్మవారు శ్రీ సరస్వతీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. విద్య, జ్ఞానం, సంగీతం మరియు కళలకు అధిదేవత అయిన అమ్మవారిని ఈరోజు ఎలా ఆరాధించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సరస్వతీదేవి శ్లోకం మరియు దాని అర్థం.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
అంటే అర్థం, వరాలను ప్రసాదించే తల్లి, కోరిన కోరికలు తీర్చే ఓ సరస్వతీదేవి, నీకు నా నమస్కారాలు. నేను విద్యను ప్రారంభించబోతున్నాను. నాకు ఎల్లప్పుడూ విజయాన్ని ప్రసాదించు. శరన్నవరాత్రుల్లో సరస్వతీదేవి అవతారం అత్యంత ప్రధానమైనది. ఆమె జ్ఞానం, సాహిత్యం, సంగీతం మరియు సకల కళలకు సమగ్ర అధిష్టాన దేవత. స్వచ్ఛతకు ప్రతీకగా నిలిచే అమ్మవారిని నిజమైన భక్తితో శరణు వేడితే మన అజ్ఞాన చీకట్లు తొలగిపోయి జ్ఞాన జ్యోతులు వెలుగుతాయి. చరిత్రలో కాళిదాసు, వాల్మీకి, వ్యాసుడు వంటి మహానుభావులు అమ్మవారి కటాక్షంతోనే మహోన్నత శిఖరాలను అధిరోహించారు. మన వాక్కుకు అధిష్టాత్రి అయిన వాగ్దేవి మనం పలికే ప్రతి మంచి మాటకు అనుగ్రహిస్తుంది. సరస్వతీ పూజనాడు పిల్లలకు పాయసం లేదా తేనె నైవేద్యంగా పెట్టడం ఒక ముఖ్యమైన సంప్రదాయం. పాయసం పాలు, బియ్యం, నెయ్యి కలిపి చేసే పాయసం జ్ఞానం, శుద్ధత మరియు తేజస్సుకు ప్రతీక. ఈ నైవేద్యం పిల్లలకు బుద్ధి వికాసం, జ్ఞానవృద్ధి కలగాలని కోరుతూ సమర్పిస్తారు. తేనె వాక్కుకు మాధుర్యానికి చిహ్నం. తేనె నైవేద్యం పెట్టడం ద్వారా పిల్లల నాలుకపై సరస్వతీదేవి నిలిచి వారి మాటలలో మాధుర్యం మరియు వాక్శుద్ధి కలుగుతుందని నమ్ముతారు. ఈ శుభదినాన చదువుల తల్లి శ్రీ సరస్వతీదేవి ఆశీస్సులు మనందరిపై ఉండి చక్కటి బుద్ధి వికాసం, సంస్కారం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ స్నేహితులు, బంధువులతో షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ సరస్వతీదేవ్యై నమః. ధన్యవాదాలు.